ఉమ్మడి జిల్లా నుండి రాష్ట్ర ఆర్చరీకి ఇరవై ఒక్క మంది క్రీడాకారులు ఎంపికైనట్లు జిల్లా ఆర్చరీ అధ్యక్షులు మాజీ జెడ్పీటీసీ తిరుమల గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిసెంబర్ ఒకటిన కొల్లూరులో జరిగే ఆర్చరీ రాష్ట్ర పోటీలకు నిజామాబాద్, కామారెడ్డి ఉమ్మడి జిల్లాల నుండి ఇరవై ఒక్క మంది క్రీడాకారులు ఎంపికయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి Mohan Reddy, coach Pratap Das, trust manager Babji, Punna Laxman, Bhupal Reddy, Burri Ravi తదితరులు పాల్గొన్నారు.
ఆర్చరీ అసోసియేషన్ కలిసి స- కామారెడ్డి ఆ, ఆర్చరీ అసోసియేషన్ కలిసి సంయుక్తంగా కండక్ట్ చేసిన ఈ సెలక్షన్ ప్రాసెస్లో నిజామాబాద్ నుంచి ఆ, జిల్లా నిజామాబాద్ నుంచి మరియు బోధన్ వర్ని ఏరియా నుంచి ఆ, ఈ కాంపిటీషన్లో పిల్లలు పాల్గొనడం జరిగింది. వాళ్ళు వాళ్ళ యొక్క విద్యని ప్రదర్శించడం ద్వారా ఇక్కడ ఉన్న కోచెస్ తర్వాత ఎక్స్పర్ట్స్ అందరు కలిసి థర్టీన్ మెంబర్స్ చిల్డ్రన్స్ని రేపు ఫస్ట్ డిసెంబర్ తర్వాత జరిగే కొల్లూరులో జరిగే కార్యక్రమంలో మీన్ కాంపిటీషన్స్లో వీళ్ళందరూ కూడా పాల్గొనడానికి అవకాశం ఉంది.
కొల్లూరు కొల్లూరులో జరుగుతుంది.
వీళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తా ఉన్నాము. Thank you so much.
రాష్ట్ర స్థాయి ఆర్చరీ పోటీలు ఆహ్వానం మేరకు కామారెడ్డి నిజామాబాద్ జిల్లా నుండి దోమకొండ గ్రామంలో జిల్లా ఆర్చరీ రెండు ఉమ్మడి జిల్లాల ఆర్చరీ పోటీలు నిర్వహించడం జరిగింది. ఆ పోటీలు నిర్వహించడం ద్వారా ఆ జిల్లా సెలక్షన్ కమిటీ దాన్ని ద- దోమకొండ ట్రస్ట్ ద్వారా ఆర్చరీ కోచ్ ప్రతాప్ దాసు మరియు అందరు కోచ్ అందరు కలిసి ఈ యొక్క ట్వంటీ వన్ మెంబర్స్ జిల్లా కొల్లూరు జి- రాష్ట్ర స్థాయిలో ఆర్చరీ పోటీలో పాల్గొనడానికి కొల్లూరులో జరుగుతున్నాయి కాబట్టి అక్కడికి సెలెక్షన్ చేసి దోమకొండ నుండి విద్యార్థులు విద్యార్థులు క్రీడాకారులు క్రీడాకారిణులను అక్కడికి పంపిస్తున్నాము. దానికి దోమకొండ ట్రస్ట్ ఆధ్వర్యంలో సహకారం ఉంది. ఆ కోచ్ ప్రతాప్ దాస్ తీసుకెళ్ళి రేపు భవిష్యత్తులో వీళ్ళు రాష్ట్ర స్థాయిలో సెలెక్షన్ కావాలని కోరుకుంటున్నాము జిల్లా నుండి.